చెప్పేసి మంచి కార్యక్రమం జరుగుతున్నది. సో ఎక్కడ ఎవరెవరు పిల్లలు.
ఎక్కడ కూడా బొమ్మలు కానీ, గవర్నమెంట్ సంబంధించి లేకపోతే నాయకుల బొమ్మలు కానీ, మా పార్టీ రంగులు కానీ ఏమి వేయకుండా పిల్లలకి అన్ని కూడా నాణ్యమైన ఇవ్వాలి. వాళ్ళు ఈ ఇయర్ మొత్తం కూడా కరెక్ట్గా వేసుకోవడానికి శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక ప్రైవేట్ స్కూల్కి నీట్గా ఉండాలి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్ల- విద్యార్థులు ఏ విధంగా కూడా తీసుకోవాలనే ఉదా- అనే ఉద్దేశంతో వాళ్ళ ఆ రకంగా ఇచ్చారన్నమాట. అవి అందరికి అందరికి వెళ్ళి యూనిఫామ్ అందరికి మూడు వందల యాభై మంది ఎవరైతే అరవై మందికి అందరికీ యూనిఫామ్ కానీ షూస్ కానీ అన్నీ వెళ్ళిపోయింది. ఓకే అమ్మ. డ్రగ్స్ పండించి గ్రామాల్లోకి టౌన్స్లోకి వదిలి విపరీతంగా డ్రగ్ పెడ్లర్స్ తయారు చేశారు. మన గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ కూడా డ్రగ్స్ పండించకూడదు, డ్రగ్స్ సరఫరా చేయకూడదు. డ్రగ్స్ ఎక్కడన్నా మీకు ఆనవ ఎక్కడన్నా కనపడినా, ఎక్కడన్నా అందినా ఇమీడియట్ గా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి ఇమీడియట్ గా చెప్పండి. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ కూడా సిఐ గారు, ఎస్ఐ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు.